చాలా మంది ఆసక్తి ఎదురు చూస్తున్నారు. చాలా మంది పదవులను త్యాగం ఎమ్మెల్యే సీట్లు త్యాగం చేశారు. ఈ నేపథ్యంలో పాలిట్ బ్యూరో సమావేశంలో నామినేటెడ్ పదవుల గురించి ఎలాంటి చర్చ జరిగింది?
అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలుపులో ఇవాళ ప్రతి ఒక్కరు కూడా మరి మొన్న ఎన్నికల్లో నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి డైరెక్షన్ పూర్తిగా ఈ క్రెడిట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుద్ది. అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా దాదాపు 3000 కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర, అనేక కష్టాలు, ఇబ్బందులు, ఎండనక వాననక ఆయన చేసినటువంటి యాత్ర కూడా ఈ గెలుపులో మాకు చాలా ఉపయోగపడింది. అదేవిధంగా మేడం భువనేశ్వర్ గారు కూడా నిజం గెలవాలి ప్రోగ్రాం ద్వారా వారు చేసినటువంటి త్యాగం, వారు చూపించినటువంటి చైతన్యం కూడా తెలుగుదేశం పార్టీ గెలుపుకు భాగస్వాములైంది. ఇదే కాకుండా మరి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుగుదేశం పార్టీలో కలిసి ముందుకెళ్లడం, అదేవిధంగా బీజేపీ కూడా కూటమిగా రావడం అనేది ఈ ఎన్నికల్లో గెలుపు కారణమైంది. వాళ్ళందరూ కూడా పొలిట్ బ్యూరో మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరిగింది. అదే కాకుండా రేపు జరిగే కార్యక్రమాల్లో ప్రభుత్వాన్ని అదేవిధంగా పార్టీని అనుసంధానం చేసుకుని ముందుకెళ్లాలా, ప్రతి కార్యకర్తకి గుర్తింపు ఇవ్వాలా, ప్రజల నుంచి వచ్చినటువంటి సమస్యలు, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు తెలుస్తుంది, గ్రామ స్థాయిలో చర్చించుకుంటాం. అక్కడి నుంచి వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే తీర్మానాలు ఉంటాయో వాటిని కూడా చర్చించుకుని రాష్ట్ర స్థాయిలో కూడా చర్చించుకుని రేపు ప్రభుత్వంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దాని మీదే మరి ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే పెన్షన్స్ మొన్న ఇచ్చాం, 200 పెన్షన్ 2000 రూపాయలు 14-19లో చేస్తే 3000 చేయడానికి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఇవాళ మళ్ళీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మొదటి నెల నుంచే 3 నెలలు ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి 7000 రూపాయలు ఇవ్వడం, పెంచినటువంటి పెన్షన్ అక్కడి నుంచి ప్రతి నెల 4000 రూపాయలు చొప్పున మరి ఇవ్వడం అనేది ఇది ఒక శుభపరిణామం. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, భూ హక్కు చట్టాన్ని రద్దు చేయటం, అలాగే మెగా డిఎస్సి త్వరలో ఆగస్టులో తీయబోవడం, అన్నా క్యాంటీన్లు మరి రేపు ఆగస్టు 15 అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం, ఇవన్నీ కూడా ఒక శుభపరిణామం. వీటిలో అన్నింటిలో కూడా పార్టీని కూడా అనుసంధానం చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది.